అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఈ వీడియోలోకి వచ్చిన వెంటనే లైక్, కామెంట్, షేర్ ఇది చేయడం ద్వారా మనం చెప్పే వాస్తవాలు ప్రజలందరికీ చేరే అవకాశం ఉంటుందండి. మీకు గతంలో ఒక అతను ఉండేవాడండి. అతని పేరు పాల్ జోసెఫ్ గోబెల్స్. ఇతను హిట్లర్కి రైట్ హ్యాండ్. అతని స్ట్రాటజీ మీకు ఒకసారి చూపిస్తాను రండి. ఈ పాల్ జోసెఫ్ గోబెల్స్ అనేవాడు ఫస్ట్ ఒక అబద్ధాన్ని సృష్టిస్తాడటండి. ఇది ఫస్ట్ స్టెప్. అబద్ధాన్ని క్రియేట్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పించారు. దాని తర్వాత దాని పెద్ద స్థాయి వ్యక్తితో, అంటే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పించేశారు. ఓకే, అదే అబద్ధానికి అర్ధసత్యం జోడించారు, అంటే దెబ్బ ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు చేయించారు అనేది అబద్ధం. ఆ అబద్ధానికి ఈ దెబ్బని జోడించారు. ఓకే, దాన్ని వేరువేరు ప్రాంతాల మేధావులతో సమర్థించారు. టీవీ నైన్, ఎన్టీవీ, కొడాలి నాని వీళ్ళ వాళ్ళ కాకుండా ప్రధానమంత్రి ప్రధానమంత్రి గారు డైరెక్ట్గా ట్వీట్ పెట్టారు, జగన్ మీద జరిగిన దాడిని నేను ఖండిస్తాను సంథింగ్. ఏమంటే ఎక్కడి నుంచో మమతా బెనర్జీ గారు కలకత్తా నుంచి, ఈ పక్కన తమిళనాడు నుంచి స్టాలిన్ గారు, అంటే వేరు వేరు ప్రాంతాల మేధావులతో దానిని సమర్థించడం అయిపోయిందండి. ఇది కూడా అయిపోయింది కదా. ఇక లాస్ట్ ఆఖరికి ఏముంది, దానిని నమ్మినట్లు సామాన్యులు కొందరితో చెప్పించడం. రండి, అది కూడా చూపిస్తాను రండి. ఏం స్ట్రాటజీ అండి, అసలు సూపర్ అనమాట అసలు.
ఒక్కటి చెప్తున్నాను మీకు, జగనన్నకి ఎవరైనా ఏమైనా హాని చేశారంటే
కమాన్ చెప్పండి.
I don't have words.
అది అంటే ఒక సామాన్యురాలైన శ్రీరెడ్డి గారు అక్కడ నిజంగానే దాడి, హత్యా ప్రయత్నం జరిగింది అని తను కన్నీళ్లు పెడుతున్న వీడియో. ఇది కాకుండా ఇంకా ఇలాంటివి చాలా వీడియోలు వచ్చాయి. ఒకసారి ఈ వీడియో కూడా చూడండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తీసేద్దామండి, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కాపీరైట్ పడుతుంది. కానీ అసలు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో వీడియో చూస్తే నాకు కూడా ఏడుపు వస్తుంది. ఇప్పుడు దాకా ఏడిచి మొహం కడుక్కుని వచ్చాను నేను. ఏడిచేస్తుందండి ఆవిడైతే ఇంకా. అయ్యో అయ్యో జగన్ గారి దగ్గర నీకు ఈ దెబ్బ చూసి ఏడదు బా, అసలు అంత అభిమాని ఎవరు దొరుకుతుందండి? మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఊరి ఈవిడ ఇంతకుముందు కలిసింది జగన్ గారిని అయితే. కానీ ఈ వీడియోని సర్క్యులేట్ ఎలా చేస్తున్నారు వాళ్ళు? ఒక సామాన్య గృహిణి ఇంట్లో కూర్చుని టీవీలో దెబ్బ తగిలింది చూసి ఆవిడ ఏడిచేస్తుంది. దాంతో మన ఆఖరి స్టెప్ ఏదైతే ఉందో దాన్ని నేను నమ్మినట్లు సామాన్యులు కొందరితో చెప్పించడంతో కథ సుఖాంతం, ఎండ్ కార్డ్. దీంతో ఒక అబద్ధం విజయవంతంగా నిజమైపోద్దటండి. చూసారా, సేమ్ ఆ స్టెప్లో యాజ్ it is ఎలా దింపారు. కానీ మీరు మర్చిపోయింది ఏంటంటే కొన్ని రోజులు బాగా నడుస్తాయి ఈ స్ట్రాటజీలు. ఎందుకంటే నారాసుర రక్త చరిత్ర బాగా నడిచింది, కోడికత్తి డ్రామా బాగా నడిచింది, మా నాన్నగారిని ఆయనే చంపేశాడు, మా నాన్నగారు హెలికాప్టర్ ప్రమాదం అన్నప్పుడు ఆయనే, మా తాతయ్య గారిని చంపేసినప్పుడు ఆయనే, నా మీద కోడికత్తి డ్రామా ఆయనే, నా మీద ఇంకోటి ఆయనే అన్నప్పుడు నమ్మారు. హిట్లర్కి గోబెల్స్కి ఎలాగైతే మంచి అంగరంగ వైభవంగా జరిగిందో అలాగే జరిగింది. కానీ ప్రతిదానికి ఒక శుభం కార్డు ఉంటుంది, ప్రతిదానికి ఒక ఎండింగ్ ఉంటుంది. ఎండింగ్ మాత్రం బహు దుర్భరంగా ఉంటుందండి. మనం తప్పు చేస్తే, అబద్ధాలు చెప్తే, ప్రజలను మోసం చేస్తే, అవన్నీ నిజాలైతే ఓకే, కానీ అవి నిజాలు కాదని సిబిఐ చెప్పింది, ఎన్ఐఏ చెప్పింది. ఇప్పుడు కూడా ఇది క్రియేట్ చేసి జాగ్రత్తగా ఆలోచించండి. సాక్షి సాక్షి వాళ్ళు మాటు వేసి మట్టు పెట్టే కుట్ర, ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను అంతమొందించేయడమే లక్ష్యంగా దుండగుడు దాడి దాడి అటండి. ఆడు కూడా గోబెల్స్ గారు కూడా ఇలాగే వార్తాపత్రికల్ని, ఛానల్ని అన్నింటిని వాడుకుని ఇలాగే తప్పుడు ప్రచారం చేశాడు. ఏమైంది ఆడు బతుకు? వద్దురా ఎగిరెగిరి పడకరా ఎంకయ్యమ్మా అని చెప్పి చెప్తే ఎవడ ఎండో ఇక అంతే ఇక్కడ దాకా తెచ్చేసుకుంటారు జనం అందరూ. అరే మనమే గెలిచేస్తున్నట్టు మళ్ళీ అనుకుంటారు. తీరా చూస్తే పరిస్థితి దానికి తారుమారుగా వస్తుంది. తారుమారుగా వస్తే ఏంటండి మన పరిస్థితి? ఇక్కడ ఇంకొక వార్త కూడా రాశారు వాళ్ళు. ఇది చిన్న వార్త, ఇంతే ఉంది. ఇజ్రాయెల్పై ఇరాన్ మెరుపు దాడి. ఇది దాడే. దాదాపుగా ఇరాన్ మూడు వందల రాకెట్ లాంచర్లు, మిసైళ్ళు భూమి మీద నుంచి భూమి మీద కొట్టేది, సముద్రంలో నుంచి భూమి మీద కొట్టేది, ఆకాశం నుంచి భూమి మీద కొట్టేది, ఇలాగ రకరకాల రాకెట్లు మిసైళ్లతో చేసింది దాడి. అదేమో ఇంత చిన్న ముక్క, ఓ చిన్న గులకర ఎవడో ఇసిరాడు. అదేమో ఏ చూడండి, ఇయే చూడండి ఎంత, ఓడి అమ్మ నా చేతులు కూడా సరిపోతలేదు ఎంత అండి. ఏంటండి తప్పుడు ప్రచారం అయ్యా? ఎంత దారుణంగా దిగజారిపోతే అలాగే పత్రికా విలువలు అంటే జనాలకు అర్థం కావట్లేదు అనుకుంటారా? ప్రతీదీ నోట్ చేస్తున్నారు జనం, ప్రతిదానికి వాళ్ళ వాళ్ళ దగ్గర ఒక ఆన్సర్ ఉంది. దయచేసి ఇలాంటి తప్పుడు ప్రచారం మానేయండి సార్, ప్లీజ్. అది సార్ పరిస్థితి. ఏ మొత్తం టీవీ ఛానల్స్ అన్నీ ఇదే మ్యాటర్. రోజా గారు మాట్లాడారు, ఎవరో ప్రత్యక్ష సాక్షి మాట్లాడి దాని తోడు మళ్ళీ కన్ను చుట్టూరా ఇలాగా బ్లాక్గా ఎడిట్ చేశారు. అంటే అర్ధసత్యం, పైన దెబ్బ సత్యం, కింద ఇది బ్లాక్ మార్క్ అసత్యం, అర్ధసత్యం యాడ్ చేయటం అనమాట అండి. అంటే జనాలకి ఎక్కువ సింపతి కలిగించటం. మొత్తం మొత్తం అదే.
కొట్టేశారు బాబోయ్, చంపేశారు బాబోయ్, ఇంకేమన్నా ఉందా బాబోయ్, కొంత ఉంటే చచ్చిపోను బిడ్డ. ఇదే ఏడుపులు. ఈ ఏడుపులతో ఎలక్షన్లు లీగుతారండి. అయితే వైసీపీకి అయితే క్లారిటీ వస్తుంది, ఇక తెలుగుదేశం జనసేన కూటమిని అయితే మనం ఓడించలేమని. కాబట్టి ఇలాంటివన్నీ చేస్తున్నారేమో, గోబెల్స్ ప్రచారం చేస్తున్నారేమో అని నాకైతే అనిపిస్తుంది. మీకు కూడా అనిపిస్తే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. మీరు ఎస్ అని పెట్టినా నో అని పెట్టినా లైక్, కామెంట్, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, రైట్. జై భీమ్, జై భారత్, జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.